జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సొంత గ్రామంలో 1,62,00,000 రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. మంత్రి సొంత గ్రామమైన పాలకొల్లు మండలం ఆగర్తిపాలెంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల మాట్లాడుతూ 2014-19లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు తనపై ఒక్క కేసు కూడా లేదని అఫిడవిట్ సమర్పించానన్నారు. కానీ 2024లో పోటీ చేసినప్పుడు తనపై 25 కేసులు ఉన్నాయని అఫిడవిట్ సమర్పించానని, వైసీపీ 5 సంవత్సరాల పరిపాలనలో ఎంత కక్ష సాధింపు చర్యలు చేపట్టిందో ప్రజలు తెలుసుకోవాలన్నారు.
స్వస్తిర్మాషేభ్యः వోర్ధం జిగాద్వేషం నస్పదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
అలా పెట్టండి.
మాతృభిర్మాదదాః మద్విషదే సోమరాభిర్మన్యమృతం రస్తద్ధోగోపాః.
ఇప్పుడు వేసిన రోడ్డు కదా.
Okay sir. Okay sir.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు పాలకొల్లు మండలం సకంచెరువు, ఆగర్తిపాలెం గ్రామాలకు సంబంధించి 6 పనులకు ఈరోజు 1,61,59,000 రూపాయలతోటి, అంటే దగ్గర దగ్గర 1,62,00,000 రూపాయల పనులకు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఏదైతే మరి ఇక గోరింతాడ ఛానల్ మీద గ్రావెల్ రహదారి కోసం 36,50,000, అదేవిధంగా ఏదైతే పాలకొల్లు మండలం సకంచెరువు గ్రామానికి సంబంధించి 10 లక్షల రూపాయలు, అదేవిధంగా సకంచెరువు గ్రామం రైల్వే గేటు దగ్గర గోరింతాడ మైనర్ డ్రైన్ మీద గ్రావెల్ రోడ్డుకి 12.70 లక్షలు, అదేవిధంగా పాలకొల్లు మండలం అది ఏదైతే ఆగర్తిపాలెం గ్రామం మొగల్తూరు డ్రైన్ మీద మరి ఏదైతే 28.44 లక్షల గ్రావెల్ రోడ్డు, అదేవిధంగా ఈ మొగల్తూరు డ్రైన్ మీదే మరి ఇన్లెట్ నిర్మాణం 29.95 లక్షల రూపాయలు, అదేవిధంగా ఆగర్తిపాలెం గ్రామం ఏదైతే ఈ యొక్క ఆ జున్నూరు సబ్ కెనాల్కి సంబంధించి 44 లక్షల రూపాయలు. అంటే ఈ రకంగా 6 పనులకు 1,62,00,000 రూపాయలు అక్షరాల ఈరోజు పనులకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ 6 ఒకటి. రెండవది, ఒక రైతు బిడ్డగా, ఒక రైతు పక్షపాతిగా, ఇదే గ్రామం నుంచి పుట్టి పెరిగినటువంటి వ్యక్తిగా ఆ రైతాంగానికి సేవ చేయాలనేటువంటి తలంపుతో ఒక్క నిమిషం కూడా విశ్రాంతి తీసుకోకుండా సెక్రటరియట్లో కూడా మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఆ డిపార్ట్మెంట్ల దగ్గరికి నేనే పోయి ఎక్కడ ఏ దానికి సంబంధించి మరి 3 కోట్లైనా 5 కోట్లు ఎక్కడైతే సేవింగ్స్ ఉంటాయో, అదేవిధంగా ఎక్కడైతే ఎస్టిమేషన్స్ ఎక్కువ ఉండి మళ్ళీ అవి మిగులుతాయో ఇవన్నీ కూడా నేను కూడా సొంతంగా వెరిఫికేషన్ చేసుకుని ఎక్కడ ఏ సేవింగ్ అమౌంట్ ఇరిగేషన్లో వచ్చినా మళ్ళీ దాన్ని ఈవేళ మన నియోజకవర్గంలో రైతాంగానికి సేవ చేసేటువంటి విధంగా వినియోగించడం మీదే ఇంత పెద్ద ఎత్తున ఇన్ని అభివృద్ధి పనులు చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను కూడా ఈ గ్రామంలో పుట్టి పెరిగిన వ్యక్తిగా నేను చూసేవాడిని. ఇప్పుడు నా మీద కూడా 5 సంవత్సరాల్లో 25 కేసులు పెట్టారు నా మీద 19-24లో. అంతకుముందు 19కి ముందు ఒక్క కేసు కూడా లేదు. ఎందుకంటే నేను 19లో అసెంబ్లీకి ఎమ్మెల్యేగా నిలబడినప్పుడు అఫిడవిట్లో ఒక్క కేసు కూడా నా మీద లేదు. మరి మొన్న 24లో అసెంబ్లీకి నిలబడినప్పుడు అఫిడవిట్ వేయాలంటే 25 కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి. అంటే ఎంత కక్షపూరితంగా, అంటే ఒక సేవా దృక్పథంతో పనిచేసి ప్రజల అభిమానాన్ని పొందేటువంటి వ్యక్తిగా నా మీదే 25 కేసులు 5 సంవత్సరాల్లో బనాయించారని అంటే వాళ్ళ విలువైనటువంటి సమయం ఆ రోజు ప్రజలు ఆశీర్వదించారు, 151 సీట్లు ఇచ్చారు, 50% ఓట్లేశారు. అటువంటి ప్రజలు ఆశీర్వదిస్తే వాళ్ళ సమయాన్నంతా దేనికి కేటాయించారంటే నాలాంటి వాళ్ళ మీద కూడా కేసులు బనాయించడం, కక్షలు, కేసులు, వేధింపులు, గూండాయిజం, రౌడీయిజం, పోలీస్ స్టేషన్ దగ్గర సెటిల్మెంట్ చేసుకోవడం, క్రికెట్ బుకీలలో కోట్ల రూపాయలు ఆర్జించి ఈవేళ ఎవరైతే యువతను నిర్వీర్యం చేసి వాళ్ళ భవిష్యత్తుని, మొన్న నేను కూడా చూశాను, నిన్న మొన్న కూడా మీరు చూశారు, ఆన్లైన్ బుకింగ్ ఏదైతే మరి క్రికెట్ బెట్టింగ్లో ఆన్లైన్లో కూడా నిన్న సెల్ఫీ వీడియో తీసుకుని నిన్నకు మొన్న కూడా ఒక అతను చనిపోయినటువంటి పరిస్థితి, యువకుడు. అంటే వైఎస్ఆర్సీపీ లీడర్షిప్ అంతా కూడా ఏ రకంగా ఉంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా గుర్తు చేస్తూ ఉన్నారు మీ అందరికి కూడా. మరి అదే మా తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ చూస్తే ఎంతో కష్టపడి పనిచేసేటువంటి వాళ్ళం, గ్రౌండ్ లెవెల్లో ప్రజలకి ఏం పని చేయాలని ఆలోచనతో పనిచేసేటువంటి వాళ్ళం. అంచేత ఆ వైఎస్ఆర్సీపీ నాయకులకి, మా నాయకులకి, వాళ్ళకి మాకు ఉన్నటువంటి తేడాని ఏంటి గుర్తుపెట్టుకుని పనిచేసేటువంటి ప్రభుత్వానికి, పనిచేసేటువంటి నాయకత్వానికి మద్దతు పలకాలని చెప్పి మీ ద్వారా కూడా అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను.